Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. Troubles will make a man either better or bitter. సమస్యలు, కష్టాలు ఒక మనిషిని మెరుగైనా చేస్తాయి లేదా మరుగైనా చేస్తాయి. మన జీవితంలో మనకు ఎదురయ్యే శ్రమలు, శోధనలు, సమస్యలు లేదా ఇరుకులు, ఇబ్బందులు మనలను దేవునికి దగ్గరగానైనా చేస్తాయి లేదా మనలను దేవునికి దూరంగానైనా చేస్తాయి. అది మన బుద్ధి మీద, భక్తి మీద, దేవునితో మనకున్నటువంటి సంబంధం మీద ఆధారపడి ఉంటుంది. ప్రతికూల పరిస్థితులు నీ జీవితంలో సంభవించినప్పుడు నువ్వు దేవునికి దగ్గరవుతావా లేదా దేవునికి దూరంగా వెళ్ళిపోతావా? బైబిల్ గ్రంథంలో అనుదినము సూటిపోటి మాటలతో బాధపడుతూ ప్రాణము విసిగించే వారితో వేగలేక ప్రాణం మీద విసుగు చెంది బ్రతుకునందు విరక్తి పొంది చావగొరిగిన వారు ఒకరు. దేవునికి దగ్గరగా చేరి దేవుని ఆశ్రయించి దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవునికి దగ్గరై నెమ్మది పొందినవారు మరొకరు. సంసోను బలాఢ్యుడు, ఇశ్రాయేలులకు రక్షకుడుగా జన్మించినాడు. సంసోన్ అంటే ఎవడురా, భలే భలే వీరుడురా అని మెచ్చుకునేంత శారీరక దారుఢ్యము కలిగినటువంటి వాడు. అయితే శారీరకంగా అతను బలంగా ఉన్నాడు, కానీ మానసికంగా సంసోను బలహీనంగా ఉన్నాడు. ఒక స్త్రీని చూసినాడు, ఆమెను ప్రేమించినాడు, పెళ్లి చేసుకున్నాడు, ఆమెను వదిలిపెట్టేసినాడు. తర్వాత మరొక స్త్రీని చూసినాడు, ఆమెను ప్రేమించినాడు, ఆమె దగ్గర చేరినాడు. ఆమె పేరు డెలీలా. ఆమె సంసోనును ఫిలిష్తీయులకు పట్టించడానికి అనుదినము మాటల చేత అతన్ని బాధించి విసిగిస్తూ ఉంది, తొందర పెడతా ఉంది. ఆమె మాటలకు ప్రాణము విసిగి సంసోను చావగోరుతున్నాడు. దేవునితో సరైన సంబంధము సంసోను కలిగి ఉన్నంత వరకు దేవుని బలముతో శత్రువులను జయిస్తూ చాలా ధైర్యంగా ఉన్నాడు. ఎప్పుడైతే దేవునితో సంసోనుకు సంబంధం తెగిపోయిందో అటూ ఇటూ చూడడం మొదలుపెట్టినాడు. అటూ ఇటు చూసి మార్గము తప్పి సాతాను శోధనలకు లొంగిపోయి జీవితంలో కష్టాలను, దుఃఖాలను, నష్టాలను తెచ్చుకున్నాడు. ఆఖరికి ప్రాణం విసిగి చావగోరినాడు. దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయినాడు. అనేకులకు ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్గా సంసోను మిగిలిపోయినాడు. ఎల్కానా భార్యైన హన్నాకు వివాహమై ఎంతో కాలమైంది. అయినా వారికి పిల్లలు పుట్టలేదు. స్త్రీకి అతిశ్రేష్టమైన మాతృత్వం ఆమెకు దూరం అయిపోయింది. పైపెచ్చు తోటిదైనటువంటి పెనిన్నా అనుదినము సూటిపోటి మాటలతో ఆమెను గాయపరుస్తూ ఎంతో విసిగిస్తూ ఉంది. ఒకవైపు పిల్లలు లేరు అనే వ్యధ, మరొక వైపు పెనిన్నా మాటల గాయాలు, సూటిపోటి మాటలతో పక్కలో బల్లెంలాగా ఆమె మాటలు గాయపరుస్తూ ఉన్నాయి. ఇన్ని సమస్యలు తన ఇంట్లో చెలరేగుతూ ఉన్నప్పటికీ కూడా ఎన్నడూ కూడా హన్నా నా దేవుడు ఏమైపోయినాడు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, దేవుడు నాకు అసలు పిల్లల్ని ఎందుకు ఇయ్యలేదు అని తన సమస్యలలో దేవుని నిందించకుండా ఆ సమస్యలలోనే దేవునికి దగ్గరగా చేరి దేవుని సన్నిధిలో ప్రార్థించి కన్నీటితో దేవుని గోజాడి ఆయనను ఆనుకొని ఆయన నుంచి సమూయేలును బహుమతిగా పొందుకుంది. తిరిగి ఆ బహుమానాన్ని దేవుని సేవకే సమర్పించుకుంది. సమస్యల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకులలో, అవమానాల్లో అన్ని విధాలుగా సాతానుడు ఆమె హృదయాన్ని పెనిన్నాలో జొరబడి మాటల తూటాలతో గాయపెట్టి విసిగి వేసారిస్తున్నప్పటికీ కూడా ఆమె దేవునికి దూరం అయిపోకుండా దేవునికి దగ్గరగా చేరింది. మంచి ఎగ్జాంపుల్, గుడ్ ఎగ్జాంపుల్గా ఆమె చరిత్రలో మిగిలిపోయింది. దేవుని బిడ్లారా, సంసోను హన్నా ఇద్దరూ ఒకే సమస్యను అనుభవించినారు. మాటల తూటాలను, బాధ పెట్టేటువంటి, గాయపెట్టేటువంటి, సూటిపోటి మాటలతో విసిగించేటువంటి వారితో చాలా ఇబ్బంది పడ్డారు. అయితే ఒకరేమో దేవునికి దగ్గరగా చేరి మంచి ఎగ్జాంపుల్గా ఉన్నారు, మరొకరేమో దేవునికి దూరంగా వెళ్ళిపోయి బ్యాడ్ ఎగ్జాంపుల్గా మిగిలిపోయినారు. మన జీవితంలో వచ్చేటువంటి కష్టాలకు, కన్నీళ్లకు, శోధనలకు, ఇబ్బందులకు దేవుని నుండి మనం దూరంగా జరిగి ఏమీ సాధించలేం. ప్రతికూల పరిస్థితులు నీ జీవితంలో సంభవించినప్పుడు దేవునికి దగ్గరగా చేరి జయం పొందుతావా, లేదా ఆ పరిస్థితులకు దేవుని నిందించి దేవునికి దూరం అయిపోతావా అనేది నీకు దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని తెలియజేస్తుంది. కాబట్టి కష్టాలొచ్చినా, కలిసొచ్చినా, దీన స్థితిలో ఉన్నా దీవించబడినా, ఇరుకులో ఉన్నా ఇరుకులో విశాలతను పొందుకున్నా దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోవడం అంటే నాశనాన్ని కొని తెచ్చుకోవడమే. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారము మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని. యేసు ప్రభువారు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి. ఎలాంటి భారంతో, ఎలాంటి బాధతో, ఎలాంటి ఇరుకులతో, ఎలాంటి సమస్యలతో నువ్వు బాధపడుతున్నా సరే దేవుని యొద్దకు నువ్వు వచ్చినప్పుడు నువ్వు విశ్రాంతిని పొందుకుంటావు. అంతేకాని దేవుని నుండి నువ్వు దూరంగా జరిగిపోతే, దేవుని నుండి నువ్వు దూరం అయిపోతే ఏమీ సాధించలేం. మన జీవితంలో ఎన్నో కష్టాలను ఇంకా ఇంకా అధికం చేసుకుంటాం. కష్టాలలో, కన్నీళ్ళలో, సనుగుడుల్లో, ఇబ్బందుల్లో హన్నా దేవునికి సమీపంగా చేరింది, దేవునికి దగ్గరగా చేరింది. ఆమె ఎంతగానో దీవించబడింది. కాబట్టి మన జీవితంలో కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు ఏవి మన జీవితంలో సంభవించినా దేవునికి దగ్గరగా చేరాలి. హన్నాలాగా దేవునికి దగ్గరగా చేరి దీవించబడిన స్థితిలో మనం ఉండాలి. అంతేగాని కష్టాలకు, కన్నీళ్లకు దేవుని నిందించి ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయేవారంగా మనం ఎన్నడూ ఉండకూడదు. కాబట్టి ఎలాంటి భారముతో మనం విసిగి వేసారిపోతున్నా దేవుని యొద్దకు మనం వచ్చినప్పుడు మనకు విశ్రాంతి దొరుకుతుంది. కనుక హన్నాలాగా దేవునికి సమీపంగా చేరి దేవుని దీవెనలు పొందుటకు ప్రభు మీకు కృప చూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మీ వాక్కు ద్వారా మాతో మాట్లాడుతున్న దేవానికి స్తోత్రం. కష్టాలు, కన్నీళ్లు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురైనప్పుడు నీకు దగ్గరగా వచ్చే జ్ఞానం దయచేనాయన. అంతేకాని నాకెందుకు ఈ కష్టాలు, నా దేవుడు ఏమైపోయినాడు, నన్నెందుకు విడిపించడం లేదని నిన్ను నిందించే మనసు మాకు రానివ్వద్దు ప్రవ్వా. హన్నా అన్నింటినీ సహించింది, నీ సన్నిధికి చేరి ప్రార్థించి సహాయం పొందింది. సంసోను ప్రాణం విసిగి చావగోరాడు. ప్రతికూల పరిస్థితులు ఎదురైనా నిన్ను విడిచి వెళ్లే మనసు రానివ్వద్దు. నా ప్రియమైన తండ్రి, నిన్ను హత్తుకుని జీవించే కృప దయచేయండి. ఈ వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డలందరినీ దర్శించండి, దీవించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. అలాగే ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు, క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చినాడు. పాపము వలన వచ్చు జీతము మరణం. మరణం తర్వాత ఆత్మలు నరకానికి వెళ్ళిపోకుండా దేవుడు కృపగలవాడు ఈ లోకానికి దిగివచ్చి ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని కలువరి శిలువలో గార్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, పాపక్షమాపణ, నిత్య జీవము మనకు దొరుకుతుంది. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చేటువంటి రక్షణను, ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.